హైదరాబాద్లో మీకు ఏమన్నా తాటి చెట్లు కానీ ఈత చెట్లు కానీ కనిపిస్తాయా? భూతద్దం పట్టుకొని ఎతికినా కనిపించవు. హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఉన్న రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలల్లో తాటి చెట్లున్నా అవి అక్కడ తాగేటోళ్ళకే సరిపోవు. అక్కడి నుంచి హైదరాబాద్లో ఉన్న కళ్ళు డిపోలకి కళ్ళు వస్తుంది అంటే అబ్జల్యూట్లీ రాంగ్. మరి హైదరాబాద్లో 150కి పైన కళ్ళు డిపోలు ఉన్నాయి. వీటన్నిట్లకి కళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది? ఇదంతా బహిరంగ రహస్యమే, అదంతా కెమికల్స్ వేసి తయారు చేస్తున్నదే. ఈ విషయం excise ఆఫీసర్లకి తెలుసు, అంతేకాకుండా కళ్ళు తాగేటోళ్ళకి కూడా తెలుసు. ఈ మొత్తం హైదరాబాద్లో ఉన్న 155 కళ్ళు డిపోలలో చెక్ చేస్తే ఒక్క సీసా కూడా చెట్టు నుంచి తీసిన ఒరిజినల్ కళ్ళు దొరకదు. ఇది ఛాలెంజ్. మొత్తం కెమికల్స్ వేసి తయారు చేసిందే. హైదరాబాద్లో ముచ్చటెందుకు, ఊర్లల్లో కూడా అదే పరిస్థితి. 80:20 అంటే 80% కళ్ళు ఉంటే 20% నీళ్లు కలిపి అమ్ముతున్నారు. ఒకవేళ అది మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అవుతుంది అన్నట్టు ఆదివారం పూట జనాలు ఎక్కువ మంది వస్తే 50-50, 50% కళ్ళు ఉంటే 50% నీళ్లు కలుపుతారు. అక్కడ రుచి, రంగు, వాసన తేడా తెలవకుండా షాక్రిన్ అనే ఒక కెమికల్ ఉంటుంది, దాన్ని కలిపి పోస్తున్నారు. అట్లాంటిది హైదరాబాద్లో కళ్ళు డిపోలల్లో చెట్టు నుంచి తీసిన కళ్ళు దొరుకుతుంది అనేది పూర్తి కట్టుకథ. అయినా కూడా excise ఆఫీసర్లు పట్టించుకోరు. మరి ఈ కళ్ళు డిపోలలో ఉన్న కళ్ళు ఏడికెళ్ళి వస్తుంది? మొత్తం కెమికల్స్ వేసి తయారు చేసిన కళ్ళే అదంతా. నిన్న కూకట్పల్లిలో జరిగిన ఇన్సిడెంట్లో 6 చనిపోయారు కల్తీ కళ్ళు దాగి. అంతేకాదు 40 మంది హాస్పిటలైజ్డ్ అయ్యారు, వాళ్ళలో 10 మంది వెంటిలేటర్ మీద ఉన్నారు. అంతా నిరుపేద కుటుంబాలకు చెందిన వాళ్ళే. పొద్దునుంచి సాయంత్రం దాకా పని చేస్తే 1000 1500 వస్తే అందులో నుంచి ఓ 50 రూపాయలు పెడితే ఒక సీసా కళ్ళు వస్తుంది. అది దాగి ఇంటికి వెళ్ళి ఇంత తిని వండుకుంటారు. అంతా ఇట్లాంటి వాళ్ళే. అయినా కూడా పేదల ఆరోగ్యం నాశనం అవుతున్నా కూడా excise ఆఫీసర్లు మామూలు mathu ల మునిగి ఆ కళ్ళు డిపోల్ని పట్టించుకోవట్లేదు. ఇగో ఇట్లా ఏదైనా ఇన్సిడెంట్ జరిగి ఆ కల్తీ కళ్ళు దాగి ఎవరో ఒకరు చచ్చిపోయినప్పుడు మాత్రం ఒక 4-5 రోజులు హడావిడి చేస్తారు. మీరు చెప్తున్నా ఖచ్చితంగా 4 రోజుల తర్వాత అంతా ఈ విషయాన్ని మర్చిపోతారు. మళ్ళీ ఈ కళ్ళు డిపోలు యథావిధిగానే పనిచేస్తుంటాయి. అసలు ఈ కల్తీ కళ్ళు ఎట్లా తయారు చేస్తారు? ఆల్ఫ్రాజోలం, డైజోఫామ్, క్లోరోహైడ్రేట్, అట్లాగే సాక్రిన్ అనే ఇంకో 4-5 రకాల రసాయనాలు ఉన్నాయి. వీటన్నిటిని నీళ్ళలో కలిపితే కల్తీ కళ్ళు వస్తుంది. సేమ్ కళ్ళు లెక్కనే రంగు, రుచి, వాసన వస్తాయి, కానీ అది కళ్ళు కాదు. కాకపోతే కొంచెం డైలీ ఊర్లల్లో కళ్ళు తాగేటోళ్ళు దీన్ని ఈజీగా గుర్తుపడతారు, ఇది కల్తీ కళ్ళు అన్న విషయం. కానీ హైదరాబాద్లో ఉండేటోళ్ళకి ఇది అలవాటు అయిపోయింది. ఒక సీసా అంటే బీర్ సీసా 750 మిల్లీలీటర్లు, ఒక సీసా నీళ్ళల్లో ఈ కెమికల్స్ కలిపితే సీసా కళ్ళు తయారైద్ది. దీనికోసం వీళ్ళకి అయ్యే ఖర్చు కేవలం 3 రూపాయల 25 పైసలు.
3 రూపాయల 25 పైసలతో ఒక సీసా కళ్ళు తయారవుతుంది. కల్తీ కళ్ళు ఒక సీసాని 50 రూపాయలకి వీళ్ళు విక్రయిస్తుర్రు జనాలకి. అంటే ఒక సీసా మీద వీళ్ళకి వచ్చే లాభం, మేనేజ్మెంట్, ఆ కళ్ళు డిపోల మేనేజ్మెంట్కి వచ్చే లాభం 46 రూపాయల 75 పైసలు. సో ఇంత దారుణంగా అందులో లాభాలు ఉన్నాయి. ఇట్లాంటి కళ్ళు ఒక 10,000 సీసాలు తయారు కావాలంటే ఆ కళ్ళు డిపో మేనేజ్మెంట్ ఏదైతుందో వాళ్ళకి అయ్యే ఖర్చు కేవలం 32,500 రూపాయలు. దీన్ని అమ్మితే వాళ్ళకు వచ్చే డబ్బులు ఎన్నో తెలుసా? 5 లక్షల రూపాయలు. అంటే 32,500 రూపాయల పెట్టుబడితో 5 లక్షల రూపాయలు కళ్ళు డిపోల వాళ్ళు సంపాదిస్తున్నారు. అంటే 4,67,500 రూపాయల లాభం 10,000 సీసాల కళ్ళు కనుక తయారు చేస్తే. ఇట్లా హైదరాబాద్లో డైలీ 5 లక్షలకు పైగా సీసాల కళ్ళు తయారవుతుందంట. అంతేకాదు, నిజామాబాద్ లాంటి ఏరియాలో ఒక తాడి చెట్టు అనేది ఉండదు ఆ ఏరియాలో. అట్లాంటి ఏరియాలో కూడా డైలీ 3 లక్షల లీటర్ల కళ్ళు విక్రయిస్తున్నారు. అదంతా కల్తీ కల్లే. 5 లక్షల లీటర్ల కల్తీ కళ్ళు తయారు కావడానికి అయ్యే ఖర్చు 15,25,000 రూపాయలు. దీన్ని అమ్మితే వచ్చే ఆదాయం ఎంతో తెలుసా? 5 కోట్లు. అంటే 15,00,025 రూపాయల పెట్టుబడి పెడితే 5 కోట్ల ఆదాయం వస్తుంది. దీన్ని అంతా ఓన్లీ ఆ కళ్ళు డిపో మేనేజ్మెంట్ ఒక్కలే తినరు. దీంట్లో అక్కడ ఉండే లోకల్ నాయకులకి, అట్లనే excise అధికారులకి, ఇట్లా అందరికీ తలా ఇంత తిలాపాపం తలా పిడకడు అన్నట్టు అందరు తలా ఇంత పంచుకుంటున్నారు. మొత్తానికి ఇది ఓపెన్ సీక్రెట్ అయినా, ఆ కళ్ళు డిపోలలో దొరికేది kalthi kallu అన్నది ఓపెన్ సీక్రెట్ అయినా ఒక్క excise అధికారి కూడా అటువైపు పోడు. ఎందుకంటే ఇగో ఈ మామూలు mathu. ఈ కల్తీ కళ్ళులో ఉండే రసాయనాలు మామూలు ముచ్చట కాదు ఇది. చాలా అంటే చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి బాడీ మీద. ఫస్ట్ నరాల వీక్నెస్ వస్తుంది, కిడ్నీలు, లివరు, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. పొరపాటున ఈ కల్తీ కళ్ళు తయారు చేసేటప్పుడు ఆ mathu పదార్థాలు ఏవైతున్నాయో వాటి మోతాదు కొంచెం ఎక్కువైందనుకో, ఇమీడియట్గా వాంతులు స్టార్ట్ అవుతాయి, నీరసం వచ్చేస్తుంది, కళ్ళు తిరిగినట్టు అనిపిస్తాయి, స్పృహ కోల్పోతాం. ఇంకా mathu ఎక్కువైతే మొత్తం కాలేయం, మొత్తం లివరు, కిడ్నీల మీద ఎఫెక్ట్ పడి మరణానికి దారితీస్తుంది. ఇగో నిన్న కూకట్పల్లి జరిగింది ఇదే. మొత్తం కూకట్పల్లి కళ్ళు డిపోలో జరిగిన ఇన్సిడెంట్లో 6 చచ్చిపోయారు, 44 మంది హాస్పిటలైజ్డ్ అయ్యారు. 44 మంది ఎవరైతే హాస్పిటలైజ్డ్ అయ్యారో వాళ్ళలో 10 మంది వెంటిలేటర్ మీద ఉన్నారు. వాళ్ళ పరిస్థితి కూడా అటో ఇటో అన్నట్టే ఉంది. ఈ ఇన్సిడెంట్ జరగంగానే ఎమ్మటే ఈ excise ఆఫీసర్లు అక్కడ కురికిర్రు, శాంపిల్స్ తీసుకున్నారు, వాటిని ల్యాబ్కి పంపించారు, వాటిలో కెమికల్స్ ఉన్నాయి అని చెప్పేసి గుర్తించడం అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు గుర్తించుడు ఏందయ్యా, అసలు కళ్ళే రావట్లేదు హైదరాబాద్కి, మొత్తం తయారయ్యేదంతా కల్తీ కల్లే అన్న విషయం బహిరంగ రహస్యమే అని చెప్తుంటే మీరు ల్యాబ్కు పంపి వాటిని టెస్ట్ చేసి గుర్తించి అందులో కల్తీ ఉందని చెప్పడం ఏంది? ఇది మీకు కూడా తెలిసిన విషయమే. ఖచ్చితంగా excise ఆఫీసర్లకి అసలు తాడి చెట్లే లేని చోట, కళ్ళే ఉత్పత్తి కాని చోట కళ్ళు డిపోలకు కళ్ళు వస్తుందంటే ఆ మాత్రం అర్థం కావట్లేదు అది కల్తీ కళ్ళని, దానికి ల్యాబ్కు పంపించాలనా? అయినా సరే తాగేటోళ్ళు తాగుతూనే ఉంటారు, ఈ మామూలు మత్తులో జోగేటోళ్ళు జోగుతూనే ఉంటారు, అంతే తప్ప దీనికి అడ్డుకట్ట అనేది పడేదే లేదు.
సో కళ్ళు ఉత్పత్తి కాని చోట కళ్ళు డిపోలు ఎందుకు అసలు? హైదరాబాద్లో ఈ కల్తీ కళ్ళు వ్యవస్థ పోవాలంటే ఈ కళ్ళు డిపోలన్నింటినీ ఎత్తేయాలి. లేదా అందులో ఉండేది కళ్ళు కాదు, కళ్ళు లాంటి రసాయనం అని చెప్పి బోర్డు పెట్టి ఈ నీళ్ళల్లో ఇంత మోతాదులో కలిపి పెట్టండి అని చెప్పి అఫీషియల్గా అమ్మండి. అట్లనన్నా సిగ్గు వస్తుందేమో. లేదంటే మొత్తానికి కళ్ళు దుకాణాలు ఎత్తేయండి. అంతే తప్ప అక్కడ రికార్డుల్లోనేమో కళ్ళని ఉంటుంది, అమ్మేదేమో మొత్తం కెమికల్స్. సో దీనికి ఉన్న పరిష్కారం ఒకటే ఒకటే, హైదరాబాద్లో కళ్ళు డిపోలను ఎత్తేయడం, లేదా న్యాచురల్ కళ్ళుని సరఫరా చేసే బాధ్యత గవర్నమెంట్ తీసుకోవడం. ఎట్లయితే లిక్కర్ని వైన్ షాప్లకి గవర్నమెంట్ ఇస్తుందో అట్లా గ్రామాల్లో కళ్ళు సేకరించి తీసుకొచ్చి ఈ కళ్ళు డిపోలకు ఇచ్చే బాధ్యత తీసుకోవాలి. లేదంటే మొత్తానికి వాటిని ఎత్తేయాలి. ఇగో లేకుంటే ఏడాదికోసారో 6 నెలలకోసారో ఇట్లా ఓ 10 మంది చచ్చిపోతారు. మీకేంది, మీ మామూలు మీకు వస్తాయి, మీ మామూళ్ళ మీరు వాళ్ళు కళ్ళు దాగి మత్తులో వండితే మీరు మామూళ్ళ మత్తులో జోగుతారు.